క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. నీ సహోదరుని క్షమించని యెడల పరలోకపు తండ్రి నిన్ను క్షమించడు. నీ సహోదరుని క్షమించని యెడల పరలోకపు తండ్రి నిన్ను క్షమించడు. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. సాతాను తంత్రము ఎరిగిన వరమై మోసపోకుండునట్టు క్రీస్తులో క్షమించుము. సాతాను తంత్రము ఎరిగిన వరమై మోసపోకుండునట్లు క్రీస్తులో క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. అప్పు తీర్చలేనని దాసుడు వెడగా కనికరపడి పడి రాజు అప్పు క్షమించెగా. అప్పు తీర్చలేనని దాసుడు వేడగా కనికరపడి రాజు అప్పు క్షమించెగా. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు.
Praise the Lord.
ఒకరోజు పేతురు యేసయ్య యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా మీద అపరాధము చేసిన ఎడల నేనతనిని ఎన్నిసార్లు క్షమించవలెను? 7 సార్లు సరిపోతుందా అని ఆయనను అడిగాడు. అందుకు యేసయ్య పేతురుతో, నేను నీతో 7 సార్లు అని చెప్పుటలేదు, 70 ఏళ్ల సార్లు అని చెప్పుచున్నాను అనెను. పేతురు యేసయ్యను అడిగినప్పుడు 7 సార్లు క్షమించడం చాలా గొప్పదనుకుని ప్రశ్నించాడు. అయితే యేసు 70 ఏళ్ల సార్లు అంటే 70 సార్లు 7 సమానము 490 సార్లు అని చెప్పడం ద్వారా క్షమించడంలో పరిమితి ఉండకూడదని యేసయ్య మనకు బోధించాడు. ఇది సంఖ్య గురించి కాకుండా క్షమాపణకు హద్దులు ఉండకూడదు అని, మరియు మనం ఎప్పుడూ ఇతరులను క్షమించాలి అనే భావనను యేసయ్య మనకు చెప్పాడు. యేసుక్రీస్తు తన శిష్యులకు క్షమాపణ మరియు కనికరం యొక్క గొప్పతనాన్ని వివరించడానికి క్షమించని దాసుడి ఉపమానం బోధించాడు. ఒక రాజుకు చాలా మంది సేవకులు ఉండేవారు. ఒకరోజు రాజు తన సేవకుల ఖాతాలను తనిఖీ చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడొక సేవకుడు రాజుకు 10,000 తలాంతులు అంటే 3,60,00,000 రూపాయల అప్పు ఉన్నాడని తేలింది. ఆ సేవకుడు అప్పును తీర్చలేకపోవడంతో రాజు అతనిని, అతని కుటుంబాన్ని, ఆస్తులను అమ్మి అప్పును వసూలు చేయాలని ఆదేశించాడు. అయితే ఆ దాసుడు రాజు పాదాల దగ్గర పడి, కనికరం చూపండి, నేను అన్నీ తీర్చుతాను అని వేడుకున్నాడు. రాజుకు కనికరం కలిగి అతని అప్పు మొత్తం పూర్తిగా క్షమించాడు మరియు అతనిని విముక్తుడిగా చేశాడు. కాని రాజు క్షమాపణ పొందిన ఆ సేవకుడు ఏమి చేశాడు? బయటకు వెళ్ళి తన తోడిదాసుడు తన దగ్గర 100 దినారాలు అంటే 50 రూపాయలు అప్పుగా ఉన్నాడని, నా డబ్బులు తిరిగి ఇవ్వు అని గట్టిగా గొంతు పట్టుకున్నాడు. ఆ తోడిదాసుడు కూడా, దయచూపు, నేను అన్నీ తిరిగి చెల్లిస్తాను అని వేడుకున్నాడు.
కాని అతడు వినకుండా ఆ తోడిదాసుడిని కష్టపెట్టి జైలులో వేయించాడు. ఇతర దాసులు ఈ ఘటనను చూసి చాలా బాధపడి రాజుకు చెప్పారు. రాజు కోపంతో, చెడ్డ దాసుడా, నేను నిన్ను క్షమించినట్లే నీవు కూడా నీ తోడిదాసుడిని క్షమించాలి కదా అని గద్దించి వెంటనే ఆ దాసుడిని చిత్రహింసలకు అప్పగించి అప్పు పూర్తిగా తీర్చేవరకు జైలులో పెట్టించాడు. యేసయ్య ఈ ఉపమానం ద్వారా మనకు చాలా గొప్ప హెచ్చరిక ఇచ్చారు. క్షమాపణకు పరిమితి ఉండదని చెప్పారు. దేవుడు మన పాపాలను క్షమించినట్లే మనం కూడా ఇతరులను మనస్ఫూర్తిగా క్షమించాలి. దేవుడు మన పాపాలను ఎంత పెద్దవైనా క్షమిస్తాడు. కాని మనం ఇతరులకు క్షమించకపోతే దేవుడు మనల్ని కూడా క్షమించడు. మీరు మీ హృదయపూర్వకంగా మీ సహోదరులను క్షమించకపోతే నా పరలోకపు తండ్రి కూడా మీకు ఇలాగే చేయును అని యేసయ్య హెచ్చరించారు. కాబట్టి మనము మన యెడల తప్పిదము చేసిన వారినందరిని క్షమించి దేవుని క్షమాపణలో నిలిచి పరలోక చేరేవారిగా ఉందాము. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.
క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. నీ సహోదరుని క్షమించని యెడల పరలోకపు తండ్రి నిన్ను క్షమించడు. నీ సహోదరుని క్షమించని యెడల పరలోకపు తండ్రి నిన్ను క్షమించడు. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. సాతాను తంత్రము ఎరిగిన వారమై మోసపోకుండునట్టు క్రీస్తులో క్షమించుము. సాతాను తంత్రము ఎరిగిన వారమై మోసపోకుండునట్టు క్రీస్తులో క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. అప్పు తీర్చలేనని దాసుడు వెడగా కనికరపడి రాజు అప్పు క్షమించెగా. అప్పు తీర్చలేనని దాసుడు వెడగా కనికరపడి రాజు అప్పు క్షమించెగా. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీ రుణస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు.